పోయాను లైవ్‌ల్లో. అందరికి అందుకే మార్నింగ్ పెట్టేసాలే లైవ్ ఈరోజు. అవునా! మార్నింగ్ పెట్టారా? అంత మార్నింగ్ నేను లేచేటప్పటికే 8:30 అయింది. నైట్ పడుకునేటప్పటికి లేట్ అవుతది. Hi HR bro. Hi hi. How are you? Good morning. Thank you so much లైవ్‌లో జాయిన్ అయినందుకు. చాలా రోజుల తర్వాత వచ్చారు. కొంచెం సపోర్ట్ చేయండి ఈరోజు. కొంచెం సపోర్ట్ చేయండి. రోజు రోజు రాకపోయినా వచ్చిన రోజన్నా సపోర్ట్ చేయండి బ్రదర్స్. అమ్మయ్య! నా పేరు గుర్తు పెట్టుకున్నారుగా. అవును. అసలు ఆ రోజు ఏంటో నాకే నవ్వొస్తుంది. ఎందుకు ఇట్లా ప్రతిసారి ఎందుకు అనుకుంటున్నా, ఎందుకు మర్చిపోతున్నానని చెప్పేసి రిపీట్ రిపీట్ అనుకోని గుర్తుపెట్టుకున్నాననమాట. హాయ్ రుద్రపాటి అంటున్నారు Aman. 25 like. Thank you so much bro. కొంచెం సేపు సపోర్ట్ చేయండి హెచ్ఆర్ బ్రో. మీ గ్రూప్ ఎవరన్నా ఉంటే అందరినీ ఒక్కసారి మా లైవ్‌లో పరిచయం చేయండి. లైక్స్ 100 సెంచరీ కొట్టాలి అనుకుంటున్నా ఈరోజు. అందుకని thank you so much లైవ్‌లో జాయిన్ అయినందుకు. గుడ్ ఆఫ్టర్‌నూన్ అంటుంది. ఓహో! గుడ్ మార్నింగ్‌లో ఒకసారి, గుడ్ ఆఫ్టర్‌నూన్‌లో ఒకసారి వచ్చావా సిస్టర్? ఆదంబి thank you so much. Aman తమ్ముడిని అడుగు నా నంబర్ ఇస్తాడు. ఓకే. ఓకే. నంబరు ఇన్‌స్టా నంబరే నేను తీసుకుంది. స్క్రీన్ షాటే తీసుకున్నా. నిన్న సేవ్ చేసి మరీ పెట్టుకున్నా. చేస్తా చేస్తా. హాయ్ బ్లూ రిమూవ్ అత్త. ఓకే. ఓకే. హెచ్ఆర్ ఓకే అంటున్నారు. ఇక రిజ్వానా హెచ్ఆర్ బ్రోది కూడా ఛానలే, ఒకసారి సబ్ చేసి పలకరించి వెళ్ళు. మళ్ళీ నీకు చేస్తారు రిటర్న్, ఓకేనా? అలాగా. నేను తర్వాత రిమూవ్ చేసేస్తా, ఓకేనా? ఓకే అంటున్నారు హెచ్ఆర్ బ్రో. ఎవరునే అంటున్నారు. ఎవరునే ఏంటి నాకు అర్థం కాలేదు. రుద్రపాటి గారు 100 డన్ అది. Okay okay. Thank you bro. అందుకే కొంచెం రిక్వెస్ట్‌గా అడుగుతున్నా. Thank you for your support. Support చేయండి ఒక్కరోజు. అంటే వచ్చిన రోజు సపోర్ట్ చేయండి. రోజు రాకపోయినా పర్లేదు. ఎందుకంటే అందరు బిజీగా ఉంటున్నారు. అమాన్ బ్రో ఓకే అక్క అంటున్నారు. ఓకే. నాకు కొంచెం బిజీగా ఉన్నా మళ్ళీ జాయిన్ అవుతా. ఓకే. ఓకే. రుద్రపాటి గారు thank you support చేసినందుకు. హెచ్ఆర్ అన్న గిఫ్ట్ డన్. హెచ్ఆర్ బ్రో ఇక్కడ మా రిజ్వానా గిఫ్ట్ ఇచ్చారు, రిటర్న్ ఇవ్వండి. నేను నీకు లైక్ ఇచ్చాను sister. Okay okay. Thank you thank you Adambi. Anitha sister hi hi. How are you? Good morning. రాత్రి పొద్దుపోయిన తర్వాత లైవ్ పెట్టినట్టున్నారు. లెగిసి నేను రాబోయేటప్పటికి ఎండ్ అయింది. నేను అక్కడికి చాలా లైవ్లు సపోర్ట్ చేసి వచ్చి లాస్ట్ మీకు వచ్చేటప్పటికి ఎండ్ అయ్యి ఉందన్నమాట. రిటర్న్ గిఫ్ట్ ప్లీజ్ అంటున్నారు రిజ్వానా. ఇస్తారు ఇస్తారు. ఇక్కడ అనితా సిస్టర్ ఉన్నారు కదా, వాళ్ళది కూడా ఛానలే. అందరినీ సబ్ చేస్తుంది. తిరిగి మీరు కూడా సబ్ చేయండి. తను కొత్తగా ఛానల్ పెట్టింది రిజ్వానా. హాయ్ అనిత గారు అంటున్నారు. మీ ఇంట్లో మీ ఇంట్లో ఆంటీ అన్నీ చేశారు. నాకేంటో అర్థం కాలేదు, నవ్వుతున్నారు రుద్రపాటి గారు. మీ ఇంట్లో ఆంటీ అన్నీ చేశా, చీరలు ఉన్నాయి. అవునా? చీరలు ఉన్నాయి మాకు కూడా. అది లాస్ట్ అర్థం కాల. షాప్ మీది? అవును, షాపే షాపే, బట్టల షాపు. 27 లైక్ అంటున్నారు అనితా సిస్టర్. బట్టల షాపే, బట్టలు ఆర్డర్ చేయండి. రుద్రపాటి గారు, బట్టలు ఆర్డర్ చేయండి. మీ మమ్మీకి, మీ సిస్టర్స్కి, మీ బ్రదర్స్కి, బ్రదర్స్కి ఉండవు, మీ వైఫ్కి, అందరికీ <laughs> అందరికీ శారీస్ బుక్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ పెడతాను. షాప్లో ఉన్నాయి. ఇక్కడ ఇది షాప్లో ఖాళీ లేక కొన్ని ఇక్కడ తెచ్చి పడేసాము. ఇంకా ఉన్నాయి, ఇక్కడ ఓపెన్ చేయని కూడా ఉన్నాయి. 3 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. హైడ్లో ఉండొద్దు. లైవ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Please like, support, please like, share and support. Comment, comment, comment. Okay Rizwana, blue remove చేస్తున్నా.